హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి చేపల ఫ్రై అండి. నేనేమో చేపల పులుసు చేశాను కదా, మా అమ్మాయి అయితే చేపల ఫ్రై చేస్తుంది. తనకి చాలా ఇష్టం, అసలు పులుసు కన్నా కానీ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇలా ముక్కలన్నింటినీ ప్లేట్లో పెట్టేసుకుని ఇందులోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, రుచికి సరిపడినంతగానో వేసుకుంటుంది అనమాట మొత్తం. ఇలాగా ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాక ఇందులోకి ఇంకెక్కువగా ఏం మసాలాలు అయితే యాడ్ చేయదండి. కొంచెం అల్లం చిన్నులపాయల పేస్టు ఇలా వేసేసుకున్నాక ముక్కలకి అన్నిటికీ బాగా పట్టేలాగా కలిపేసుకుంటుంది. ఇంకా అదే రోజు వచ్చేసి నేనైతే పులుసు చేశాను. తర్వాత వచ్చేసి గుడ్డు వచ్చింది కదండి, మీకు చెప్పాను కదా, గుడ్డు కూడా ఫ్రై చేశాను అనమాట. ఇంకా మా అమ్మాయి అయితేనేమో ఇలా ఫ్రై చేసుకోవడానికి మొత్తం ఇలాగా సిద్ధం చేసుకుంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం ముక్కలకి ఇలా మసాలాలన్నీ పట్టించేసాక లాస్ట్లో కొంచెం ఆయిల్ అనేది కొద్దిగా ఆయిల్ వేసుకొని ముక్కలకు కూడా బాగా అప్లై చేసిందనమాట. ఇలా చేసుకున్నాక స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇప్పుడు ముక్కల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేయించేసుకోవడమే. మా అమ్మాయికి ప్రతి ఒక్క కూరలోకి ఫస్ట్ కరివేపాకే కావాలి. దానికి ఏందో కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా నచ్చిద్ది, చాలా ఇష్టం అనమాట. ఇంకా ప్రతి ఒక్క కూరలో మాత్రం అస్సలు ఆగదు, కంపల్సరీ కరివేపాకు వేయాల్సిందే. ముందుగా ఆయిల్ వేసేసుకొని కొంచెం ప్యాన్ పెట్టుకున్నాక ఇందులోకి కొంచెం కరివేపాకు రెబ్బలు వేసేసుకొని ఇప్పుడు ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా పెట్టేసుకొని వేయించేసుకోవడమే. చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. ఇంకా ఫ్రై అనేటప్పటికి మా అమ్మాయి ముందుంటుంది, ఇంకా తనే చేసుకుంటానంటే నేనైతే ఇంకా ముక్కల వరకు పక్కన పెట్టేశాను అనమాట. అసలు దానికి ఆ ఫ్రైలో అంత బాగా నచ్చిద్ది. ఇంకా అదే రోజు వైట్ రైస్ చేసాము, కొంచెం వచ్చేసి రాగి ముద్ద కూడా చేసుకున్నామండి. ఆ రాగి ముద్దలోకి మనకి పులుసు అయినా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ రోజు అది చేశాను అనమాట. నేనైతే రాగి ముద్ద చేశాను, వైట్ రైస్ పులుసు నేను చేశాను. మా అమ్మాయి వచ్చేసి ఇలా ఫ్రై అయితే చేసిందనమాట. అదేనండి, గుడ్డు కూడా ఫ్రై చేశాను. ఇంకా ఆ రోజు అంతా చాలా ఫుల్గా చాలా హ్యాపీగా పిల్లలు ఇష్టంగా తిన్నారనమాట. మా అమ్మాయి రెండు సార్లు పెట్టుకొని తనకి ముక్కలు అంటే ఇలా వేయించుకున్న ముక్కలు అంటే ఇష్టం అని చెప్పేసి తను ఎప్పుడైనా సరే తనకే చెప్తూ ఉంటాను, ఫ్రై అయితే నువ్వే చేసేసుకో నీకు నచ్చినట్లుగా అని చెప్పి. చాలా బాగా వచ్చినాయండి ఫ్రై కూడా చాలా బాగా కుదిరింది మా అమ్మాయికి. చూసారు కదా. ఇంకా మళ్ళీ మరి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, మా వీడియోలు అనేది మిస్ అవ్వకండి. చాలా సింపుల్, ఎంత రాని వాళ్ళు కూడా ఫ్రై అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మా వీడియోలు వస్తూ ఉంటాయి. మహి అమ్మమ్మ ఛానల్ని మిస్ అవ్వకండి. పూర్తిగా వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది వీడియో అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకే ప్రతి ఒక్కళ్ళకి నచ్చిద్దండి. ప్రతి ఒక్కళ్ళు చూడండి, అందరికీ షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి తర్వాత వచ్చేసి మహి అమ్మమ్మ ఛానల్లో ఏంటి మహి కనబడట్లేదు అనుకుంటారా? ఇంకా ఉన్నాయండి వీడియోస్ అనేది, ఇంకా ఉన్నాయి, పెడుతూ ఉంటాను చూడండి. మీకు అందరికీ, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయి అన్నమాట. అన్నీ చాలా సరదాగా. ఇంకా చూసారు కదా, ఫ్రై అయితే ఈ విధంగా అన్నిటికీ ముక్కలు ముక్కలుగా ఉండి ఇంకా కరివేపాకు రెబ్బలను అయితే ఇంకా అసలు వదలదు మా అమ్మాయి, చక్కగా వేసేసిద్ది.
చూసారా, ముక్కలు చక్కగా వేగిపోయినాయి. ఇలా వేయించేసుకుంటుంది అనమాట తనకు అలా నచ్చినట్లుగా. ఇప్పుడైతే రైస్ పెట్టేసుకొని ముక్కలు అవి పెట్టేసుకుని ఇంకా భోజనానికి రెడీ. కొంచెం రాగి ముద్ద, వైట్ రైస్, పులుసు కొంచెం. ముందు నేనంట తినాల్సింది, తనేమో వేరేగా ఫ్రై తింటదంట.